తిరుమల తిరుపతి కొండ ఇదే, గోవిందుడు అందరి వాడేలే. తిరుమల తిరుపతి కొండ ఇదే, గోవిందుడు అందరి వాడేలే. ఎందుకులే ఈ చింతన మనకు, గోవింద గోవింద అనరాదా. తిరుమల తిరుపతి కొండ ఇదే, గోవిందుడు అందరి వాడేలే. ఏడు కొండల వెంకటరమణ ఆపద మ్రొక్కుల వాడవయా. నిన్నే తలచిన బాధలు తొలుగును, మమ్ముల బ్రోవగ దిగిరావా. ఏడు కొండల వెంకటరమణ ఆపద మొక్కుల వాడవయా. వైకుంఠవాస ఓ శ్రీనివాస శ్రితజనులను కాపాడుమయా. ఎన్ని విధముల నిన్ను తలిచిన కనులకు కానగరావయ్యా. ఎన్ని విధముల నిన్ను తలచిన కనులకు కానగరావయ్యా. తిరుమల తిరుపతి కొండ ఇదే, గోవిందుడు అందరి వాడేలే. ఎందుకులే ఈ చింతన మనకు, గోవింద గోవింద అనరాదా. అదిగదిగో తిరుమల కొండ వైకుంఠవాసుని నిలయమట. అదిగదిగో తిరుమల కొండ వైకుంఠవాసుని నిలయమట. ఏడు కొండలు ఎక్కిన చాలును జన్మ జన్మల పుణ్యమట. ఏడు కొండలు ఎక్కిన చాలును జన్మ జన్మల పుణ్యమట. తిరుమల తిరుపతి కొండ ఇదే, గోవిందుడు అందరి వాడేలే. గోవిందుడు అందరి వాడేలే. ఎందుకులే ఈ చింతన మనకు, గోవింద గోవింద అనరాదా. తిరుమల తిరుపతి కొండ ఇదే, గోవిందుడు అందరి వాడేలే. గోవిందుడు అందరి వాడేలే.
మీకు ఈ పాట నచ్చినట్లయితే మరిన్ని పాటల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.